హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు ఏఎస్ రాజ్ నగర్లో ఉన్నటువంటి సఖీ the house of Kanchi వేవ్స్లో ఉన్నారు. హలో అండి.
Hi ma'am.
ఎలాంటి శారీస్ చూపిస్తారు ఈరోజు?
ఇవాళ అన్నీ కూడా మనకి 2000 దగ్గర నుంచి అప్ టు 4000 వరకు మంచి బడ్జెట్ రేంజ్లో వచ్చింది మేడం.
ఆగండి ఆగండి, మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ స్వాతి కన్నెపల్లి అనుకుంటా.
ఓకే.
అండ్ ఒక ఇప్పుడే జస్ట్ మన షూట్ అవుతుంది, ఒక కామెంట్ చేస్తారు.
ఓకే.
అంటే పొంగల్ వస్తుంది కదా, ఒక 1000 బిలో కలెక్షన్ చూపిస్తే మాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి పెట్టారు.
డన్.
సో వాళ్ళు అడిగారు, మనం వాళ్ళ కోరిక తీర్చాలి కదా.
సబ్స్క్రైబర్లు అందుకే కామెంట్ చేయమన్నది, ఎందుకంటే మీ మనసులో ఏముందనేది స్టోర్కి వస్తే మాకు ఐడియా వస్తుంది. కానీ మీరు ఇంట్లో ఉండి చూస్తుంటారు కాబట్టి మీరు ఏ రకం అడుగుతున్నారో అవి చూపించేద్దాం. అంటే 1000 బిలో.
డెఫినెట్గా. 1000 బిలో పెట్టుబడులకు బాగుంటుంది కదా.
ఓ పని చేద్దాం మేడం, 500 దగ్గర నుంచి బిలో 2000 చూపిద్దాం, మంచి వెరైటీ చూపిద్దాం.
ఓకే, బాగుంటుంది. అవును, అంటే పండక్కి కూడా కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు కదా. సో చూద్దామండి మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు స్వాతి గారి. ఓకే, బాగుంది, చూద్దాం. క్లాత్ ఏంటండి ఇది?
మంచి జూట్ కాటన్లో అసలు గిఫ్టింగ్ పర్పస్ సూపర్ ఉంటుంది.
బాగుంటాయి ఇది.
That budget friendly, 595.
595.
తెలుసు కదా, సఖి నుంచి ఎన్ని 2 saris ఆ 1000 రూపీస్ బిల్ చేస్తే కనుక మీకు all over India free shipping ఉంటుంది.
Free blouse కూడా కాంట్రాస్ట్.
ఒకటి తీసుకొని షిప్పింగ్ అంటే సింగిల్ అయినా ఇస్తామండి, బట్ షిప్పింగ్ ఫ్రీ ఉండదు. ఎవరైతే ఇంట్లో ఉండి రీసేల్ బిజినెస్ చేస్తుంటారో వాళ్ళందరికీ the best option అని చెప్పొచ్చు అనమాట. మీ చీరలు మీకే ఉంటాయి, మీ కలెక్షన్ మీకే ఉంటాయి, వీడియోలో చీరలకి మీకు సంబంధం ఉండదు.
ఇప్పుడు ఇవి సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ?
ఇవన్నీ కూడా 590లో.
595.
ఏదో ఒక చీర చూపించేసి ఆఫర్ అని కాకుండా దగ్గర దగ్గర
బాగుంది కదా. ఇది కూడా ఇప్పుడు 1000కి పైగా బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అందుకనే రెండు చీరలు తీసుకుంటే.
లేదు మార్కెట్ లాగా 1500 2 శారీస్ కావాలా, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా అండి. సఖి ఎప్పుడు కూడా మీకు ఎలా ఉంటే అలా. 1500 2 కావాలా, 595 సింగిల్ కావాలా, choice is yours, saris is yours.
అసలు నిజంగా పెట్టుబడులకే కాదు, ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా చాలా బాగున్నాయి. కొత్త డిజైన్స్తో వచ్చాయి. ఇంకా ఉన్నాయండి ఇవన్నీ?
ఉన్నాయ్యా.
అవేనా
సఖి అంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తామండి.
క్వాంటిటీ? ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఎవరైనా బిజినెస్ చేసే పర్పస్ కూడా మీరు ఇట్లా క్వాంటిటీలో కావాలంటే తీసుకోవచ్చు.
చూడండి, మనం చెప్తే కానీ తెలియాలి.
అవును, ఇది తక్కువ ప్రైస్ అని.
అది
అయితే ఎప్పుడు మనము కొంచెం అంటే తక్కువ ప్రైస్ సికింద్రాబాద్ నుంచి చూపిస్తాము,
తక్కువ ప్రైస్ కదా అని చెప్పి చీర కాదు మేడం, చిన్న స్టోర్ నుంచి చూపిస్తాం. బట్ సఖి ఏ స్టోర్లో ఏంటంటే ఒక ఫ్లోర్ ఫ్లోర్గా తక్కువ రేంజ్లో, అంటే 500 దగ్గర నుంచి ఫుల్ కలెక్షన్ పెట్టాం.
తీసుకోవచ్చు.
చీర తక్కువలో వస్తుంది కదా అని 6 మీటర్స్ ఉంటుందండి, ఎగ్జాక్ట్ 630 ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ అంతకంటే కాదు.
ఎంత బాగుందో చూసారా, మంచి ప్రైస్ నిజంగానే ఆ మాట.
మంచి చీరలు మంచి ప్రైజ్లో. అది
ఇవన్నీ 595లో ఉన్న డిజైన్స్
అది ఇంకా చాలా ఉన్నాయి.
కొన్నే చూపించేవి, ఎందుకంటే చాలా.
నెక్స్ట్ చూసామంటే డోలా సిల్క్లో
డోలా సిల్క్ బాగుంది కదా, క్లాత్ చాలా బాగుంది.
బార్డర్ చూసామంటే మనకి లైన్స్ బార్డర్ వస్తుంది.
కొంచెం కలంకారీ డిజైన్ డిజిటల్ ప్రింట్స్లో బార్డర్ చూస్తే మీకు ఇక్కడ సీక్వెన్స్ వచ్చాయి. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది కాంట్రాస్ట్లో.
ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి ఇలా పెట్టుకుంటూ వెళ్తాను. మీకు కావాలంటే వీడియో కాల్లో ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఈ ఏంటండి ఇవి కూడా అదే ప్రైస్ ఉందేంటి?
మరి అదే కదా చెప్పింది.
595 రూపీస్ ఇవి కూడా అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, నిజంగా చాలా బాగుంది క్వాలిటీ సూపర్. నేను ఎక్కడ ఒక 800 1000 ప్లస్ ఏమో అనుకున్నా, ఇవి కూడా 595 మాత్రమే.
అవి మాత్రమే కాదండి, ఇవి చూసామంటే 695లో.
ఇంకొక 695. ఒకసారి చీర బాగుంది, కలంకారీ మనకి బార్డర్ దగ్గర అంటే డిజైన్స్ 695.
అసలు ఈ హాఫ్ వైట్లో కలంకారీ, హాఫ్ వైట్లో కలంకారీ ఇంకా బాగుంది.
అంతేనా ప్రైస్?
అంతేగా.
695 ఓన్లీ.
ఇది చూడండి, బడ్జెట్ రేంజ్లో బాందిని పట్టు,
<laughs> బడ్జెట్ రేంజ్లో బాందిని పట్టు సూపర్ కదా ఈ ప్రైస్ కంటే.
బాతిక్ ప్రింట్లు మంచి బడ్జెట్లో. గ్రీన్ పర్పుల్ చూడండి, సేమ్ రియల్కి మనకి ప్యూర్కి ఏ మ్యాచింగ్స్ అయితే వస్తాయో same matching, that budget friendly అండి. అసలు 690కి మీరు చెప్తే కానీ తెలియాలి.
తెలియదు అసలు ఆ ప్రైస్ అనేది.
గిఫ్టింగ్ ఇచ్చినా కూడా ఇష్టంగా కట్టుకుంటారు.
అవును,
పెట్టిన చీర పెట్టుబడిలాగా ఊరంతా తిరగకుండా మీరు ఎవరికైతే పెడతారో వాళ్ళే కట్టుకుంటారు అనమాట. ప్రైస్
నిజంగా స్వాతి గారికి నేను thanks చెప్పాలి. టైంకి మెసేజ్ చేయకపోతే నేను మిమ్మల్ని అడిగేదాన్ని కాదు, ఇంత మంచి చీరలు షేర్ చేసేదాన్ని కాదు, మాకు మీరు చూపించేవాళ్ళు కాదు.
ఇవన్నీ కూడా ప్రైస్ సేమ్, డిజైన్స్ మాత్రమే చేంజ్.
695.
మనకి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ చాలా మంది ఉంటారండి.
అవునవును,
మీ సబ్స్క్రైబర్లు అండి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, ఎక్కడెక్కడి నుంచో ప్రకాశం డిస్టిక్ మారుమూల ప్రాంతాల నుంచి కూడా కొంతమంది మాకు డిటిడి సర్వీస్ ఉండదు, పోస్ట్లో పంపించండి, 2 రోజులైనా పర్లేదని చెప్పని బుక్ చేస్తున్నారండి.
ఎంత బాగుందో.
అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి చీరలు వెళ్ళిపోతున్నాయి చక్కగా. నెక్స్ట్ చూసామంటే ఇవి 895లో.
895.
అందుకే చెప్పాను madam, all over India free shipping అనేది ఏంటంటే ఎవరైనా ఎక్కడుండైనా వీడియో చూస్తే, ఇప్పుడు వీడియో ఎందుకు ఆన్లైన్ బిజినెస్ చేసినప్పుడు ఆన్లైన్లో ఎక్కడున్నా ఇవ్వాలి, స్టోర్కి వస్తేనే ఇస్తాం అనేది.
అసలు కలర్ చార్ట్ 895 అన్నారు కదండి.
అవునండి,
895 సూపర్ ఉంది కలర్ చార్ట్ మాత్రం.
చీరలు చాలా బాగున్నాయి. సంక్రాంతి దాకా చీరలు ఉండవు, సంక్రాంతి తొందరనే వచ్చేసిద్ది కాబట్టి బుక్ చేసుకోవడం బెస్ట్.
అవును, అంటే దగ్గరకు వచ్చిన తర్వాత ఆన్లైన్ అవన్నీ కొంచెం కష్టం కాబట్టి నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి.
మీరు అనుకున్నప్పుడు ఇచ్చోండి. మల్బారీ సిల్క్ ఎంత బాగుంటుందంటే ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
నో గెస్, ఎందుకంటే ఇప్పటివరకు నేను చూసిన వేరే అనుకున్నాను, ఇక్కడ చూస్తే వేరే ప్రైస్ ఉంది.
ఇవి కూడా 695
695.
with zari border.
695 అంటండి.
ఆఫర్ ప్రైస్లో అందుబాటు ధరలో అందమైన చీరలు.
ఆఫర్ ప్రైస్లోనా, అందుబాటు ధరలో అందమైన చీరలు.
అంతే.
ఈ ట్యాగ్ లైన్ బాగుంది.
అంతేనంటారా?
కానీ ఈ ప్రైస్లో చేయటం ఇక్కడి నుంచి ఫస్ట్ టైం అనుకుంటా.
ప్రైస్ సేమ్ అండి, డిజైన్స్ మారుతాయి. ఇవన్నీ కూడా 695లో.
వావ్,
500కి ఏం చీర వచ్చిందంటే సఖీలో అది చీర కట్టుకొని ఫంక్షన్ కూడా వెళ్ళొచ్చు.
చాలా మంచి చీర వస్తుంది. నిజంగా నార్మల్ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీతో.
మంచి క్వాలిటీ. దగ్గర దగ్గర మనం ఇవే సారీస్ ఒక 5000 చీరలు కొన్నామండి. మనకి 9 బ్రాంచెస్ ఉన్నాయి. బ్రాంచ్కి 500 చీరలు రావు.
అంటే అవును.
అది
నెక్స్ట్ ఇంకేవో
695.
ఇది అక్కడ వాళ్ళు తీస్తున్నప్పుడు చూసాను, ఏదో 1000 పైగానే ఉంటుంది అనుకున్నా.
మీరు అనుకుంటే సరిపోదండి.
695 ఎంత బాగుందో.
అసలు టిష్యూలో ఇన్ని రోజులు టిష్యూ పట్టు కడదాం చూద్దాం రేట్ ఎక్కువ అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. కానీ ఈ వీడియోకి మీరు చేయాల్సింది ఏంటంటే ఇంత మంచి ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి లైక్ చేయండి,
షేర్ చేస్తే ఇంకా నలుగురికి యూజ్ అవుతుంది, మన ఫ్రెండ్స్కి.
ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చక్కగా ఈ ప్రైస్లో మంచి చీరలు వస్తుంటాయి. 695లో ఎంత బాగున్నాయి చూడండి చీరలు.
అది కూడా మనం బయట మార్కెట్లో చూడనటువంటి డిజైన్స్, చూడనటువంటి చీరలు.
ఈ వెరైటీలో మీ ఫ్రెండ్స్లో ఎవరు కడతారో వాళ్ళకి ఇది షేర్ చేయండి.
అవును, చాలామంది అంటే అఫీషియల్ పర్పస్ కావాలి, కొంచెం బడ్జెట్లో రావాలి అనుకుంటారు, కానీ ఇవి అస్సలు బడ్జెట్ని తెలియాలి.
695కి మీరు చెప్తే తెలియాలండి. అసలు సెమీ లుక్ ఎక్కడ ఉండదు. అలానే పిచ్చి మీరు అంతకన్నా కాదు. ఇవన్నీ కూడా మనకి బెనారస్లో వాల్యూమ్లో కొన్నాం. ఇవన్నీ పవర్ లూమ్లు కొత్తగా పెట్టారు.
అదే అదే.
మొత్తం స్టాక్ ఎన్ని ఉంటే అన్ని కొన్నాం అనమాట.
సో ఇన్ని బ్రాంచెస్కి
మనకు తక్కువకి వచ్చినాయి, మనం తక్కువకి ఇస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఏఎస్ రావు నగర్ నుంచి అయితే ప్రజెంట్ చూపిస్తున్నాము.
నాని సెట్ వైజ్గా ఇచ్చేసాను. ఇవన్నీ చూసామంటే 945లో.
945 ఇప్పుడు చూపించేవి 945.
అవునండి,
అంటే మీకు ఎక్కువ డిజైన్స్ చూపించాలని అన్నీ ఓపెన్ చేయట్లేదు.
మీకు కావాలనుకుంటే ఓపెన్ చేద్దాం. ఇవి 1095లో.
అదే
ఎందుకు మీ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మీకు ఏ చీర కావాలో ఆ చీర వాట్సాప్ పెట్టేసి వీడియో కాల్ చేసి చూపిస్తాం కావాలంటే. ఇవన్నీ కూడా 1095, కింద వచ్చేసరికి 945.
9
నెక్స్ట్ చూసామంటే డిఫరెంట్గా కొత్త మెటీరియల్ అండి ఇది. 1295లో జార్జెట్లో వస్తుంది.
ఆహా 1295.
బాగుంది పీస్ కూడా,
క్లాత్ బాగుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు. చూసారా బార్డర్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో.
ఫ్లోరల్ ప్రింట్లో ఇలా ఇవన్నీ కూడా మంచి కలెక్షన్స్ అనమాట.
ఆఫ్ వైట్ ప్రింట్స్ చూడండి బాగున్నాయి.
ఇవన్నీ కూడా 1295లో రఫ్ అండ్ టఫ్ అనమాట.
Rough and tough soft cloth,
అసలు సూపర్ ఉంటాయి చీరలు.
wrinkle free.
అది నెక్స్ట్ వెరైటీకి వెళ్ళే ముందు విదర్భ టస్సర్ టైప్లో మనకి 1290, 1195.
1195. ఆ చీర ఒక్కటి ఓపెన్ చేయరా? ఇది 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 ఒక్కసారి.
పళ్ళు ఇలా వస్తుంది ఇలా.
ఎంత అన్నారు?
1195.
1195. ఇంక ఇందులో డిజైన్స్ చూసేసేయండి మీరు.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
కలంకారీ.
ఇలా కలంకరీలో కావాలన్నా, వనమాలి ప్రింట్స్లో కావాలన్నా, ఇలా ఓర్లీ ప్రింట్స్లో కావాలన్నా, ఆల్ ఓవర్ ఫ్లవర్స్లో కావాలన్నా, ఫ్లోరల్ ప్రింట్స్లో కావాలన్నా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంది అనమాట. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళే ముందు చిన్న బార్డర్ వచ్చి జరీ బార్డర్, జకాడ్ బార్డర్, 2195లో మంచి ఫ్లోరల్ ప్రింట్.
1195.
చూడండి, మనకి టస్సర్లోనే 1795లో ఇలా.
1795.
అవునండి. నెక్స్ట్ ఇది చూసామంటే కోట 1895.
1895.
పళ్ళు చూసామంటే ఇలా జరీ పళ్ళు వస్తుంది.
దీంట్లో కలర్స్ బాగున్నాయి.
అది ఈ వెరైటీ ఉంది, ఈ వెరైటీ లేదని లేదండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఆఫ్ వైట్ మరీ బాగుంది.
ఇలా నెక్స్ట్ చూసామంటే 1695లో మనకి బగురు ప్రింట్స్ వచ్చి మహేశ్వరి చందేరి కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఆహా, క్లాత్ బాగుందండి.
వెజిటేబుల్ ప్రింట్స్ 1795లో, 1695, 1695.
1695.
Next చూసామంటే దేశీ టస్సర్ కాన్సెప్ట్లో వస్తుంది, సెమీ వస్తుంది, వైట్ చిక్కు బేస్ మీదే వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా.
So black and white బాగున్నాయి. ఓకే.
డాలర్ ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయో. 1595. శారీ కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని చెప్పని.
1595.
రియల్గా సూపర్ ఉన్నాయి శారీస్ 1595కి. సూపర్ వెరైటీ కలర్ చార్ట్ అనమాట. ఇలా ప్రతి దాంట్లో కూడా కలర్ చార్టు. ఇది చూసామంటే 1795
1795.
digital print, semi tussar with digital print అనమాట. So super variety.
బాగుంది, క్లాత్ బాగుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈజీగా కట్టుకునేలా ఉండాలంటే కూడా బెస్ట్ నిజంగా.
ఒక్క సెకండ్ కూడా మీ టైం వేస్ట్ అవ్వదండి, స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఏంటంటే వెరైటీ మారిపోద్ది, సెకండ్ స్కిప్ చేస్తే ఐటమే చేంజ్ అయిపోద్ది. చూడండి ఎంత బాగుందో, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది.
ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
<laughs> నేను 15 చేంజ్ అనుకున్నా.
1295 అనుకున్నారు మీరు, అందుకే నేను చెప్పేస్తున్నా.
1295.
షేడ్స్ కూడా చూసామంటే
షేడ్స్ కూడా బాగున్నాయి, క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది.
సూపర్ ఉన్నాయి. చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Sakhi the house of Kanchi AS Nagar branch నుంచి ఏ కలెక్షన్ చూస్తున్నామండి. ఈ స్టోర్లో ఎక్కువ ఉంటాయి. లేదు మీరు స్టోర్కి రాలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు.
అది
అలానే హోల్సేల్ బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, ఇందులో కలెక్షన్ చూసుకోండి. నెక్స్ట్ మనం చూడబోతున్నాం జూట్ సిల్క్ అండి. 1395లో న్యూస్ పేపర్ ప్రింట్స్. మధ్య మీది ఒక న్యూస్ పేపర్ రీల్ ఒకటి వైరల్ అవుతుందండి.
13. అవునండి
ఫ్లోరల్ ప్రింట్లు చేసాం, డిజిటల్ ప్రింట్లు చేసాం, కానీ న్యూస్ పేపర్ కూడా ప్రింట్లు వేస్తాం.
కదా, అది కూడా పట్టులో తీసుకున్నారు.
ఏదైనా క్రియేటివ్ అసలు
వీవర్ క్రియేటివిటీ.
అంతే అంతే.
సో అట్లాగే ఇది మనకి ఫ్యాన్సీలో డిఫరెంట్ ప్రింట్స్తో వచ్చినటువంటి 1595.
1590లో అవునండి.
ఓకే, బాగున్నాయి ప్రింట్స్ అయితే.
ఇంకొక వెరైటీ అండి. ఇప్పుడు వరకు మీరు కోటాస్లో మార్కెట్ అంతా సూపర్ నెట్ కోటా బాగా వెళ్తుంది కదండి.
అవును.
ఈ డిజైన్ ఈ ప్రైస్ మీరు ఎక్కడా చూసుండ్రు. 1590కి సిల్వర్ బార్డరు, కంచి జకాడ్ బార్డరు.
1590.
చూడండి ఎంత బాగుందో. కలర్స్ కూడా చూసామంటే అన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
బాగున్నాయి సెల్ఫ్లో మొత్తం.
అది చాలా చాలా
నిజంగా కలర్ చార్ట్ అయితే చక్కగా ఇచ్చారు.
మంచి కలర్ చార్ట్ అండి. స్క్రీన్ మీద నెంబర్తో మీరు బుక్ చేసుకోవచ్చు.
1595.
All over India free shipping. Next చూసామంటే ఖాదీ టస్సర్ కాన్సెప్ట్లో వస్తుంది, సెమీ వస్తుంది, 1195.
ఓ 1195 బార్డర్లెస్.
అది ఇందులో ఇవన్నీ కూడా మనకి Colours designs.
బ్లాక్ కూడా బాగుంది. Same ఇందులోనేనండి ఇది చెక్స్ ఇచ్చారు.
అవునండి,
ఆహా, డిజైన్స్ ఉన్నాయా? Same fabric.
same fabrics, different different designs మారుతాయి. అందుకే చెప్పేది వీడియో చేయాలంటే ఈ ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా లో రేంజ్ అండి.
అదే.
మనకి 595 దగ్గర నుంచి ఒక్కసారి మీరు 590 దగ్గరికి వస్తే వీడియోలో కలర్స్ చూద్దాము. ఎన్ని చీరలు ఉంటాయంటే ఇలా అండి. ఇలా చూసామంటే సిందరిక్లు ఇవన్నీ. అందుకే చెప్పేది ఎవరైతే హోల్సేల్ బిజినెస్ చేద్దామో స్టోర్ రండి చక్కగా. మీ కలెక్షన్స్ వేరు ఉంటే మీ మార్జిన్ వేరు ఉంటుంది, బట్ క్వాలిటీ నెంబర్ 1 ఉంటుందండి. మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అమ్మిన తర్వాత కూడా లాభం కంటే ముందు మాట, చీరలో ఈ క్వాలిటీ ప్రాబ్లం వచ్చిందనే మాట ఉంటుంది. ఇవన్నీ కూడా 595లో, ఇవన్నీ 695లో, ఇవన్నీ 495. ఇలా ఒక్క రేంజ్ వైజ్గా చూసామంటే సెట్ వైజ్గా తప్పిలు తప్పిలు ఉంటాయి అనమాట. ఏ డిజైన్కి ఆ డిజైనే. ఇవి చూడండి ఎంత బాగున్నాయంటే ఇవన్నీ మనకి సెమీ కాటన్స్, జూట్ కాటన్స్లో వస్తాయి. ఇవి చూసాం టిష్యూలో 695, ఇవి చూసామంటే డోలాలో 645లో. నెక్స్ట్ ఈ వెరైటీ చూసామంటే ఇవి చూడండి, ఇవన్నీ కూడా 595లో, 1095. మల్టీ కలర్ పట్టు చీరలు ఇప్పుడు బాగా అమ్ముతున్నాం అండి చీరలు, వీడియోలో వేయలేము కదా. 895లో.
895లో ఇలా. నెక్స్ట్ ఈ వెరైటీ చూసామంటే సెమీ టస్సర్లో ప్రింట్లు సూపర్ ఉంటాయి, మల్ కాటన్ స్టైల్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 1995, 1595, ఒక్కొక్కటి ఒక ప్రైస్లో వస్తాయి. ఏ ప్రైస్కి ఆ ప్రైజ్. 1195 ఇవన్నీ. నెక్స్ట్ ఇలా చూడండి, బెనారస్ పట్టులో వస్తాయి, 1195, 1495 అలాగా. ఇది చూడండి డిజిటల్ ప్రింట్లో. నెక్స్ట్ ఇలా కోరాస్లో ఒక్కటి కాదండి, ఇలా చూపించుకుంటూ వెళ్తే వీడియో 2 డేస్ కంటిన్యూగా ఒక్కొక్క ఐటమ్ సంబంధం లేకుండా తీసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా సెమీ బెన్నీ సిల్క్లో కూడా కావాలంటే కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి సెమీ బెన్నీ సిల్క్స్. నెక్స్ట్ ఇలా చూసామంటే కోటాస్లో, ఇవన్నీ కోటాస్ అనమాట. నెక్స్ట్ ఇలా చూసామంటే డోలా సిల్క్, రామాంగోకి రిప్లికాస్, ఇవన్నీ కూడా రామాంగోకి రిప్లికాస్. ఇలా టిష్యూలో లైన్స్ కాన్సెప్ట్లో జరీ బార్డర్, ఇవన్నీ చూసామంటే బెంగళూరు షిఫాన్స్. మన వీడియోలో ఏసన గురించి బాగా హిట్టింగ్ డిజైన్స్ అండి. ఈ మెటీరియల్ బాగా ఇష్టపడుతున్నారు. ఇలా చాలా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే
Sakhi
the house of Kanchi Weaves, Eswaranagar, Patny centre, Kukatpally. Screen మీద నెంబర్కి మీరు కనుక కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ కాల్ సర్వీస్ ఉంటుంది, యూఎస్ కస్టమర్కి సపరేట్ స్టార్ట్ బుకింగ్ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే like and share please.
So video అయితే చూసారు కదా, అండ్ స్పెషల్గా స్వాతి గారికి అయితే thanks చెప్పాలి. కరెక్ట్ షూట్ టైంకి కామెంట్ చూడడం వల్ల ఇంత మంచి కలెక్షన్ ఈరోజు మీకు షేర్ చేయగలిగాను. మీ అందరికీ నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.